నిజంగా rajinikanth గారి మంచి మనసు ఎవరికీ రాదబ్బా. అంత పెద్ద స్టార్ అయినా, లెజెండరీ యాక్టర్ అయినా ఈ ఏజ్లోనూ ప్రేక్షకులు తనని అభిమానించే వాళ్ళ కోసం తన స్టైల్ వాకింగ్, తన స్టైల్ ప్రెజెన్స్, యాక్షన్స్, అలాగే ఎమోషన్స్ అన్నీ పండిస్తూ సినిమాల్లో తమిళనాట ఏకచిత్రాధిపత్యం వహిస్తున్నారు. అయితే మంచి పనుల్లోనూ అలాగే అభిమానుల కోసం, పేదవారి కోసం ఆయన చేసే సేవా కార్యక్రమాలు కూడా మూడో కంటికి తెలియవు. అయితే కొద్ది కొన్నిసార్లు మాత్రం ఆయన పబ్లిక్గా వాటిని తెలియచేస్తారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు గుర్తించబడాలి కనుక ఆయన అలాంటివి పబ్లిసిటీకి ఇష్టపడతారు. లేకపోతే అసలు ఆయన చేసే దాన ధర్మాలు ఎవరికీ తెలియడం ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. సో ఇప్పుడు తాజాగా ఒక పరోటా మాస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని తన ఇంటికి పిలిపించుకుని వాళ్ళకి సత్కరించి ఏకంగా ఆ పరోటా మాస్టర్కి గోల్డ్ చైన్ వేశారట. madurai లో శేఖర్ అనే వ్యక్తి 13 ఏళ్లుగా హోటల్ నడుపుతూ 5 రూపాయలకే పరోటాలు అందిస్తున్నాడట. తక్కువ రేటుకి టిఫిన్ అందిస్తూ ఎంతో మంది పేదల ఆకలి తీర్చాడు. గతంలోనూ ఆయనకు సంబంధించిన వీడియోలు, చేస్తున్నటువంటి స్టోరీస్ చాలానే వైరల్ అయింది. అది మన rajinikanth వరకు చేరింది. పైగా ఆయన rajinikanthకి వీరాభిమాని. అతని పేరు శేఖర్ అయినా ఆయన అందరూ rajinikanth శేఖర్ అని అంటారట. ఇది తెలుసుకుని rajinikanth గారు తన ఇంటికి పిలిపించారు. ఫ్యామిలీతో సహా వచ్చిన శేఖర్కి rajinikanth గారు గౌరవంగా ఆహ్వానించి సత్కరించి శాల్వా కప్పి గోల్డ్ చైన్ మెడలో వేశారు. పిల్లలతోనూ అలాగే వచ్చిన మిగతా కుటుంబ సభ్యులతోనూ పలకరించుకుని ముద్దు పెట్టారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఇవి చూసిన నెటిజన్లు rajinikanth గారి గొప్ప మనసుకి హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. సామాన్యునిపై ఆయన చూపించిన గౌరవం, వచ్చినటువంటి పునాదిని ఆయన మర్చిపోకుండా చూసుకునేటువంటి విషయాలు హ్యాట్స్ ఆఫ్ అంటూ చెప్పడం ఇప్పుడు ట్రెండ్ అవుతోంది.